Hello guys, good morning. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. శ్రేష్ఠని అయితే స్కూల్కి పంపించేసిన. మా బ్రేక్ఫాస్ట్ అయితే అయ్యింది. శ్రేష్ఠ వచ్చే వరకు ఇంకా మళ్ళీ పని అంతా ఫినిష్ అయిపోవాలి. ఈరోజు అయితే టిఫిన్ అట్లా అనమాట. అట్లా అంటే లైక్ వరిపిండి అట్లా అనమాట. అట్లా చేస్తున్నా. సో నాకు ఇష్టం అనమాట. టీలో కానీ లేకపోతే ఏదైనా చట్నీలో కానీ అద్దుకొని తినడం, టమాటా చట్నీ అట్లా. సో ఇంకా నిన్ననైతే స్వర్ణగిరి పోయినాం కదా. స్వర్ణగిరి దగ్గర యాక్చువల్లీ ఇంతకుముందు పోయినంత వైబ్ అయితే అనిపించలేదు. ఎందుకంటే అప్పుడు డే టైమే పోయినాం కానీ అప్పుడు మంచిగా రష్ ఉండే, మంచిగా ఉండే. ఈసారి ఇంకా కొంచెం బాగా చేసిండ్రు కానీ అప్పుడు ఉన్నంత లైటింగ్ అదంతా అయితే తీసేసినారు. మేము ఆఫ్టర్నూన్ పోయినాం కానీ మేము మళ్ళీ రిటర్న్ అయ్యే టైంకి అప్పటికి లైటింగ్ అయితే వేసిర్రు అనమాట అప్పుడు. ఇప్పుడైతే కావాలనే నైట్ వెళ్ళినాము. నైట్ వెళ్ళినాం కానీ ఏమో అంత అప్పుడున్నంత మంచి ఇప్పుడు అనిపించలేదు, ఎందుకో తెలియదు, అర్థమైతలే. కానీ మీకు కూడా అట్లనే అనిపిస్తే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఛానల్లో లైవ్ పెట్టినా నిన్న ఎవరు రాలేదు స్వర్ణగిరిలో. నెక్స్ట్ ఇంకా వీడియోస్ మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా, ఎందుకు చూడట్లేదు? ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా వీడియోస్ అండ్ లైవ్స్ అయితే చూడండి. యాక్చువల్ ఎవరు ఇట్లా చెప్పారు, బట్ నేను చెప్తున్నా. నెక్స్ట్ ఈ మధ్య మనకైతే వాచ్ అవర్ అంటున్నా, సారీ, వ్యూస్ అయితే తగ్గుతున్నాయి. మేబీ నేను రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడం ఆఫ్ చేయాలా అనేది నాకు అర్థమవుతుంది అనమాట. ఇంకా నైట్ మేము వచ్చేసరికి 10:30 అయిపోయిందనమాట. మెల్లిగా వచ్చినాం, మెల్లిగా వెళ్ళినాం అనమాట. మా కింద అక్కయ్య వాళ్ళు మేము కలిసి వెళ్ళినాము. ఇంకా మేమిద్దరం కలిసి ఎప్పుడు ట్రిప్ వేయలేదని చెప్పేసి సో ఇప్పుడైతే వెళ్ళినాం అనమాట. ఇంకా వచ్చేసరికి 10 అయింది. 10కి వచ్చి ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటా, ఇంకా వచ్చిన తర్వాత నైట్ డిన్నర్ చేసుకొని ముచ్చట్లు పెట్టుకుంటా తిని కూర్చునేసరికి ఎట్లాగో డైలీ 12 దాటుతుంది. టీవీ చూసుకుంటా కూర్చునేసరికి ఇంకా లేట్ అయిపోయింది అనమాట. మార్నింగ్ కొంచెం లేట్గా లేచినాము. లేచి శ్రేష్ఠని రెడీ చేసేసి పని చేసేసుకొని పంపించేసిన గైస్. అయితే ఇంకా నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే ఇక్కడ మన హైదరాబాద్లో ఇంకా కొంచెం మంచి మంచి ప్లేసెస్ ఏమన్నా ఉంటే చెప్పండి. అంటే ఊరికే మైండ్ అన్నిటి మీద ఆలోచించడం అవుతుందని కొంచెం డైవర్ట్ చేద్దామని చెప్పేసి అటు కొంచెం ఇవాళ వీకెండ్ కదా, మా ఆయనకైతే హాలిడే అనమాట. శ్రేష్ఠ అయితే 12 వరకు వచ్చేస్తుంది, 12:30 వరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఎటైనా వెళ్దామని ప్లాన్ అనమాట. కొంచెం అట్లా స్పెండ్ చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది. ఊరికే ఫ్యామిలీస్ గురించి అట్లా ఇట్లా ఆలోచించడం అవుతుందని చెప్పేసి. సో మీరు ఏమైనా మంచి ప్లేసెస్ ఉంటే చెప్పండి. అండ్ ఛానల్లో వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేసినా కదా, మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలి? కుకింగ్ వ్లాగ్సా, లేకపోతే ఫ్యామిలీ వ్లాగ్సా, లేకపోతే ఇంకా వ్లాగింగ్స్, ఇంకా ఏమైనా ఫ్రాంక్ వీడియో కావాలా? మా ఆయన మీద ఫ్రాంక్ చేస్తా గైస్. అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఫ్రాంక్ వీడియో చేద్దామని. అయితే మీకు కావాలంటే చేస్తారనమాట. ఫ్రాంక్ ఎట్లన్నా ప్లాన్ చేసేస్తా. కాకపోతే నా దవడలు అయితే వలుగుతాయి డెఫినెట్గా, ఎందుకంటే బాగా కోపం, షార్ట్ టెంపర్ అనమాట.
బాగా ప్రేమ, బాగా కోపం. నా దవడలు పగలగొట్టుకోవడం అవసరమా అని చెప్పేసి ఆలోచిస్తున్నా, కానీ చేస్తా. కొన్ని కొన్ని అట్లా కూడా థ్రిల్ ఉండాలి కదా, చేస్తా. ఇంకా నిన్న నేను మీతో ఇంకా కొన్ని విషయాలు షేర్ చేయాలన్నమాట డివోషనల్ సంబంధించి. అయితే యాక్చువల్గా ఏమవుతుంది, నేను ఏదైనా షేర్ చేస్తున్నాను అనుకో డివోషనల్గా, ఇంతకుముందుకు ఆ స్వీటీ ఫాక్స్లో కూడా షేర్ చేసిన అనమాట. షేర్ చేస్తే ఏమవుతుంది, డివోషనల్గా షేర్ చేసిన తర్వాత దిష్టి తగులుతుందో మరి ఏమవుతుందో తెలుస్తలేదు, కానీ కొంచెం నెగిటివ్ అట్లా జరుగుతుందనమాట. అందుకే షేర్ కానీ చెప్పాలనిపిస్తుంది. నిన్న అయితే ఒక మిరాకిల్ జరిగింది దీంట్లో, అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా. ఎందుకంటే అంత పెద్ద మిరాకిల్ జరిగిందనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తా. ఇంకా మీరేం లంచ్ ప్రిపేర్ చేసుకుంటారు, మీరేం చేస్తున్నారు, వ్లాగ్ ఇవాళ లైవ్ పెట్టాలా వద్దా అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైవ్ పెట్టమంటే పెట్టేస్తాను. ఇంకా అప్ అయితే అయింది. మీరు అట్లే చేసుకుంటారా? ఓ my God. ఇంకో మీకు ఫస్ట్ ఫస్ట్ అట్లా వేయడం రాని వాళ్ళు ఉంటారు కదా, ఏం చేయండి చెప్పాలా, కొంచెం లైక్ ఒక 60% బియ్యం పిండి, ఒక 40 లేదా 30% పూరి పిండి లేదా గోధుమ పిండి తీసుకోండి. అప్పుడు మనకు అట్టేయడం ఈజీ వస్తుంది, అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. అట్లా ట్రై చేయండి అనమాట. ఇంకా నేను అప్పుడప్పుడు ప్లేన్ అట్టేసుకుంటా, అప్పుడప్పుడు కారం అట్టేసుకుంటా, అప్పుడప్పుడు పచ్చిమిరపకాయలు ఆనియన్ అన్నీ వేసుకొని అట్లా వేసుకుంటా. లేదంటే బియ్యం పిండిలో రవ్వ కలిపి అన్నీ కలిపి అట్లా కూడా వేసుకోవచ్చు అట్ట అనమాట. ఎట్లా వేసుకున్న అట్టు బాగుంటుంది, దోశ కంటే బాగుంటుంది, నేను చెప్తున్నాగా. ఇంకా ట్రై చేయండి అనమాట. ఇంకా మన వ్లాగ్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో అవ్వండి, మంచి మంచి వ్లాగ్స్ చెప్తా. ఇంకొకటి ఏంటంటే అమ్మ ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకునేవి నేను కూడా ట్రై చేస్తున్నాను అనమాట. జాబ్ కోసం ట్రై చేస్తున్నాను కదా, వచ్చింది మళ్ళీ 2-3 డేస్లో వెళ్ళాల్సి వస్తుందేమో. అప్డేట్ ఏం రాలేదు, ఇంకా కొంచెం కొంచెం అప్డేట్ ఇచ్చారు, కొంచెం కొంచెం ఇంకా డౌట్ ఉందన్నమాట. కానీ హోమ్ మేడ్ బిజినెస్ ఏమైనా సారీ ఇంటి నుండి వర్క్ ఫ్రమ్ హోమ్ బిజినెస్ ఉంటాయి కదా, అట్లాంటివి ఏమైనా చేద్దామని నాకు కూడా థాట్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని థాట్స్ ఉన్నాయి, కానీ నేను కొన్ని నేను చేయగలిగేటివి ఉన్నాయి, కొన్ని నేను చేయగలగకుండా మీ అంటే కొందరికి చేయగలిగేటివి ఉన్నాయన్నమాట. అవి కూడా నేను షేర్ చేస్తాను వీడియోలో, ఎందుకంటే ఇప్పుడు నేను చేయలేని వేరే వాళ్ళు చేయొచ్చు కదా, అందుకోసం అని చెప్పేసి షేర్ చేస్తాను వీడియోలో, తప్పకుండా చూడండి. ఇంకొకటైతే నేనైతే స్టార్ట్ చేయబోతున్నాను గైస్, ఎంతవరకు సక్సెస్ అయితే చూడాలి అనమాట అది. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, లైక్ చేయడం మర్చిపోద్దు. తప్పకుండా ఇన్ఫర్మేటివ్ వీడియోసే ఉంటాయి, కానీ ఎవరు ఎందుకో చూస్తున్నారు, చూసిన వాళ్ళని లైక్ ఇవ్వండి కదా, లైక్ ఇవ్వండి అబ్బా, ఇవ్వండి.
Thank you for watching. Please like, share and subscribe. ఒక్క ఫోటో అన్న తీసుకోలే వాళ్ళ. బాయ్.